జిల్లా కోర్టు ఆవరణలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండా ఆవిష్కరణ, డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని గురువారం ఉదయం జిల్లా కోర్టు ఆవరణలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితమే నేడు మనం ఈ స్వాతంత్రం ఫలాలను అనుభవించగలుగుతున్నామని, మనమందరం వారికి రుణపడి ఉంటామని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి కోర్టులోనూ ఉండే విభాగంలో ప్రతిబింబించే విధంగా పనితీరు ఉండాలని తెలిపారు. ఈ స్వాతంత్ర వేడుకలను సంక్రాంతి, దసరా, దీపావళి మాదిరిగానే ఒక పండుగలా నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
Guard! सावधान! Guard! राष्ट्रीय सैल्यूट! सलामी चल!
స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అడుగుపెట్టాము. ఈ సందర్భంగా మనము ఇంత స్వేచ్ఛగా జీవితాన్ని గడుపుతున్నామంటే అన్ని రకాలుగా ఎంతో మంది అమరవీరులు వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేసి మనకు స్వాతంత్ర్యాన్ని తీసుకురావడం జరిగింది. మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే వచ్చి జెండా ఎగరేసామా వెళ్ళామా అన్నట్లుగా ఉండకూడదు. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా అదే రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ ప్రతి కోర్టులో ఉండే ప్రతి ఇంచ్ ఇంచ్ కూడా ఆ పేట్రియాటిక్ ఆ ఫీలింగ్ అనేది ఇన్కల్కేట్ అయ్యేలాగా, ప్రతిబింబించేలాగా ఇక్కడ డెకరేషన్ అది కూడా చేసి స్టాఫ్ కానివ్వండి, అడ్వకేట్స్ దీనికి చాలా అసిస్ట్ చేసి ప్లస్ కావలసిన మెటీరియల్ కూడా తీసుకొచ్చి నైట్ అంతా ఉండి చక్కగా డెకరేట్ చేస్తున్నారు. మనము హిందువులుగా లేదా క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మనకి సంబంధించిన పండుగల్ని సెలబ్రేట్ చేసుకుంటాము, అది ఇంట్లో మనందరం చేసుకుంటాం. కానీ ఇదేంటంటే జాతీయ పండుగ, మనకి నరనరాల్లోంచి గూస్ బంప్స్ వచ్చి లాగా మనం జా నేషనల్ యాంథమ్ కానివ్వండి, వందే మాతరం కానివ్వండి, అది ఎందుకు ఎలా వచ్చింది అనే దాన్ని అర్థం చేసుకుంటూ నరనరాల్లో జీర్ణించుకునేలాగా మనం ఎవ్రీ ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డే కానీ ఇలాంటి నేషనల్ ఫెస్టివల్స్ అనేవి తప్పకుండా జరుపుకోవాలి. ఫ్యూచర్ ఇంకా జనరేషన్ కి అసలు దీనిలో ఉన్నది ఏంటి, మనం ఏదో ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తే ప్రోగ్రామ్స్ చేస్తాం, ర్యాలీస్ చేస్తాం ఎట్లా అనేది కాకుండా అసలు ఎందుకు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం ఏంటి అనేది కూడా వాళ్ళకి ఆ రీజన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా మనకి మంచి సౌభ్రాతృత్వంతో మనకి ప్రియాంబుల్లోనే ఉంది సెక్యులరిజం కానీ, డెమోక్రటిక్ కానీ, సోషలిజం కానీ అన్ని కూడా ఇన్కల్కేట్ చేసుకుని బ్రదర్లీహుడ్ గా ఉంటూ చక్కటి మన ఇన్స్టిట్యూషన్ కి మన తరపు నుండి కూడా మన ఈస్ట్ గోదావరి న్యాయ వ్యవస్థ నుండి మంచి పేరు వెళ్తే ఆటోమేటిక్ గా హైకోర్టులో one of the part of our district అవుతుంది కాబట్టి అక్కడ కూడా మన న్యాయ వ్యవస్థ ప్రతిభ ఇనుబడి ఇనుమడింప చేసేలాగా మీరందరూ కూడా మన రాజ్యాంగానికి లోబడి చక్కగా వర్క్ చేసి మన ఇన్స్టిట్యూషన్ కి డెడికేటెడ్ గా ఉంటారని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.